హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్కాంద పురాణంలో ఆరవ రోజు పారాయణం. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక ఐదు నిమిషాలు ఎన్ని పనులున్నా పక్కన పెట్టి శ్రద్ధగా వినండి. దీపదానం వల్ల ఒక వితంతువుకు జరిగిన మంచి గురించి తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా విని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణం. శ్రీ వశిష్ఠుడు తిరిగి చెప్తున్నాడు. రాజర్షి జనక, ఈ కార్తీక మాసం ముప్పై రోజులు కూడా ఎవరైతే శ్రీ మహావిష్ణువును కస్తూరి గంధాలతోనూ పంచామృతములతోనూ అభిషేకిస్తారో వారికి పదివేల అశ్వమేధాలు చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం సంధ్యా సమయంలో విష్ణు సన్నిధిలో దీపారాధన చేసిన, దీపాదానం చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు అని ప్రతీతి. పత్తిని శుభ్రపరిచి దానితో వత్తి చేసి బియ్యపిండి లేదా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవునేతిని పోసి ఆ పత్తి వత్తిని తడిపి సద్బ్రాహ్మణుడిని ఆహ్వానించి అతనికి దానం ఇవ్వాలి. నెల పొడుగునా ఈ విధంగా చేసి చివరి రోజున వెండి ప్రమిదను బమిడి వత్తిని చేయించి వాటిని బియ్యపు పిండి మధ్యన ఉంచి పూజా నివేదనలు పూర్తి చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తర్వాత తాము స్వయంగా భోజనం చేయాలి. దీపదానం చేసేటప్పుడు సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపచ్చుభావహం దీపదానం ప్రదాస్యామి కశాంతిరస్తు సదామమ. జ్ఞానమును సంపదలను శుభములను కలిగించే దైవ దీపదానాన్ని చేస్తున్నాను, దీని వలన నాకు నిరంతరము శాంతి సుఖం ఏర్పడాలి అని చెబుతూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి. అలా చేసిన వారు అక్షయమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వలన విద్య, జ్ఞానం, ఆయువు వృద్ధి, తర్వాత స్వర్గభోగాలు కలుగుతాయి. మనోవాకాయ కృత పాపాలు అన్నీ సమసిపోతాయి. నిదర్శనం కోసం ఒక కథను వినిపిస్తాను విను అంటూ ఇలా చెప్పాడు. ఒక వితంతు కథను ఇలా చెప్పసాగాడు. పూర్వం ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతువు ఉండేది. ఆమె రోజు భిక్షాటన చేసి వచ్చిన దానిలో అన్నము, కూరగాయలు విక్రయించి తాను మిగిలిన అన్నంతో తృప్తిపడుతూ డబ్బును వెనుకేయసాగింది. ఇతరుల ఇళ్లలో వంట పనులు, కుట్ట పనులు మొదలైనవి చేస్తూ ప్రతిఫలంగా వారి దగ్గర కొంత డబ్బు తీసుకుంటూ ఉండేది. అదే కాక భిక్షాటన కూడా చేసేది. ఇలా నిత్యం ధనం ఆర్జించడంపైనే మనసు పడిన ఆ వితంతువు డబ్బు సంపాదించడమే తప్ప ఏ రోజు హరినామస్మరణ కానీ, హరికథలు కానీ, పురాణాలు కానీ, పుణ్యతీర్థాలు కానీ దర్శించడం కానీ, ఉపవాసం చేసడం కానీ ఏదీ ఎరగదు. ఇటువంటి ఆ వితంతువు ఇంటికి దైవవశాన శ్రీరంగ యాత్రికుడు అయిన ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదు అని గుర్తించి జాలిపడి ఆమెను మంచి దారిలో పెట్టాలనుకుని, ఓ అమాయకురాలా, నేను చెప్పేది శ్రద్ధగా విను, ఆలోచించుకో. ఈ తోలు శరీరం వట్టి అశాశ్వతం అని తెలుసుకో. నేల, నీరు, నిప్పు, నింగి, గాలి అనే పంచభూతాత్మకం అయినదే ఈ శరీరం. ఈ దేహం నశించగానే ఆ పంచభూతాలు కూడా ఇంటి కుప్ప మీద కురిసి నలుదిక్కులకు చెదిరిపోయే వాన నీళ్లలా చెదిరిపోతాయి. నీటి మీద నురుగులాంటి నీ తనువు నిత్యం కాదు, ఇది శాశ్వతం అని నమ్ముకున్నట్లయితే ఆశల అగ్నిలో పడే మిడతల మసి కావడమే తప్ప మేలు అనేది లేదు. మొహాన్ని, భ్రమలను వదిలిపెట్టు.
దైవం ఒక్కడే శాశ్వతుడు అని, సర్వభూత దయాకరుడు అని గుర్తించు. నిత్యము హరినామరణ స్మరించు. కామమంటే కోరిక, కోపమంటే దురాగ్రహం, భయమంటే ఆత్మనాత్మీయ భంగత, లోభమంటే ధనవ్యయ చింత, మోహమంటే మమతాహంకారాలు. ఇటువంటి ఆ రెండింటినీ వదిలిపెట్టు. నా మాట విని ఇక నుంచి అయినా కార్తీక మాసంలో ప్రాతస్నానాన్ని ఆచరించు. భగవంతునికి అర్పణంగా దీపాదానం చెయ్యి. దాని ద్వారా అనేక పాపాల నుండి రక్షించబడతావు అని హితవు చెప్పి తన దారిన తాను వెళ్ళిపోతాడు. అతని మాటలు మహిమ వలన ఆమెకు జ్ఞానోదయం అయింది. తను చేసిన పాపాలకు చింతించింది. తాను కూడా కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించుకుంది. అందుచేత ఆ సంవత్సరంలో వచ్చిన కార్తీక మాసంలో వ్రత ఆచరణ ప్రారంభించింది. సూర్యోదయ వేళకల్లా చన్నీటి స్నానం, హరిపూజ, దీపాదానం, తర్వాత పురాణ శ్రవణం. ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు ఆచరించి చివరి రోజున చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా చేసింది. తక్షణమే ఆమె బంధాలు నశించిపోయినదై చనిపోయి విమానాన్ని అధిరోహించింది. పుష్పక విమానంలో వైకుంఠానికి వెళ్ళి సర్వభోగ సౌఖ్యాలను పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో అన్నిటికంటే ప్రధానమైనది దీపదానం. తెలిసిగాని తెలియకగాని ఎవరైతే దీపదానం చేస్తున్నారో వారు తమ పాపాలను నశించి నశింపచేసుకున్న వారే అవుతున్నారు. దీన్ని వినినా చదివినా జన్మ సంసార బంధ విముక్తులై విష్ణుభక్తి పరాయణులు అవుతారు. ఆరవ అధ్యాయం సమాప్తం.